హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to my channel Ammamma gari kuttumbam. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రీకృష్ణాష్టమి అనేది ఆగస్టు ఇరవై ఆరవ తేదీన సోమవారం నాడు వచ్చిందండి. సోమవారం నాడే అష్టమి తిథి కూడా ఉంది. అలాగే రోహిణి నక్షత్రం కూడా ఆ రోజే మనకి వస్తుందండి. కాబట్టి ఇరవై ఆరు సోమవారం అనేది మనం కృష్ణ జయంతి అనేది జరుపుకోవాలి. శ్రావణ మాసంలో కృష్ణపక్షం అష్టమి తిథిన శ్రీకృష్ణుడు అవతరించాడండి. రోహిణీ నక్షత్రం లగ్నమందు అర్ధరాత్రి సమయాన దేవకీ వసుదేవుల దంపతులకు శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈరోజు వేకువజామునే నిద్ర అనేది లేచి అన్ని పనులు పూర్తి చేసుకొని ఇల్లంతా శుభ్రం అనేది చేసుకొని తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరిస్తే మంచిదండి. అలాగే గడపకు పసుపు కుంకుమతో పూజించి గుమ్మాలకు తోరణాలు అనేవి కట్టాలండి. చిన్న కృష్ణుణ్ణి వస్తున్నట్లుగా పాదాలు కూడా మనం చిత్రించుకోవాలి. ఆ కృష్ణుడు ఏంటంటే మన పూజా మందిరంలోకి వస్తున్నట్టుగా కృష్ణుని పాదాలు అనేవి వేసుకోవాలండి. ఈ శ్రీకృష్ణుడి పూజ అనేది అర్ధరాత్రి పన్నెండు గంటలకు చేస్తారండి. ఎందుకంటే ఆ శ్రీకృష్ణుడు అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు జన్మించాడు కాబట్టి ఎక్కువగా అర్ధరాత్రి పన్నెండు గంటలకే శ్రీకృష్ణుడి పూజ అనేది జరుపుకుంటారు. ఇవాళ పూజలో చిన్న కృష్ణుడి ప్రతిమ అనేది పెట్టుకొని కృష్ణుడికి చక్కగా అలంకారం చేయాలండి. చేసి తులసి దళాలు మంచి పువ్వులతో కృష్ణుణ్ణి పూజించాలండి. మనం అలంకరించిన చిన్న కృష్ణుణ్ణి ఉయ్యాల్లో అనేది వేసి ఉయ్యాల్లో చక్కగా అలా ఊపుతూ పూజించాలండి. మనం చిన్నపిల్లల్ని ఎలాగైతే ముద్దుగా చూసుకుంటామో అలాగే ఆ బాలకృష్ణుని కూడా ఇవాళ అంత ముద్దుగా చూసి పూజించాలండి. కృష్ణునికి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ పెట్టాలండి. వెన్న, అటుకులు, పాలు అన్నీ కృష్ణునికి, చిన్న కృష్ణునికి నైవేద్యం అనేది పెట్టాలండి. అలాగే ఏమీ పెట్టలేని వాళ్ళు చక్కగా కొంచెం అటుకులు పెట్టినా చాలండి, ఆ కృష్ణుడు ఎంతో సంతోషిస్తాడు. ఇవాళ చిన్ని కృష్ణుని విగ్రహం ముందు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలండి. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే చాలా మంచిది. సాధారణంగా ఏంటంటే శ్రీకృష్ణుణ్ణి మూడు రకాలుగా ఆరాధిస్తారండి. సూర్యోదయానికి ముందు, అలాగే మధ్యాహ్నం వేళలో, లేదు అర్ధరాత్రి సమయంలో ఆయనకు పూజలు అనేవి చేస్తారండి. సాధారణంగా కృష్ణాష్టమి రోజు నైవేద్యాలు అనేవి యాభై ఆరు రకాలు అనేవి సమర్పిస్తారండి. యాభై ఆరు రకాలు వండడం ఆయనకు ఇవ్వడం అనేది మనకి కొంచెం కష్టం కాబట్టి చక్కగా వెన్న లేదు అటుకులు, అలాగే ఏదైనా తీపి వంటకం అనేది మనం చేసి ఆ కృష్ణయ్యకు సమర్పించవచ్చండి.
ఎందుకంటే ఆ కన్నయ్యకు వెన్న అంటే అమితమైన ఇష్టం కదండి. మీరు వెన్న అనేది సమర్పిస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఆ రోజు చిన్న కృష్ణునికి స్వామివారికి సంబంధించిన అష్టోత్తరాలు, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు ఇవన్నీ చదువుకుని ఆయనకు పూజ చేస్తే ఎంతో మంచిదండి. అలాగే ఈ చిన్న కృష్ణుని పూజ అనేది చేసినప్పుడు మనం మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి చక్కగా గోపాలకృష్ణుని వేషధారణ అనేది వేసి కృష్ణునికి పూజలు అనేవి చేస్తే చాలా మంచిదండి. మన ఇంట్లోనే చిన్న కృష్ణుడు తిరుగుతున్నాడు అని మనకి అనిపిస్తూ ఉంటుంది కదండి. అప్పుడు ఈ కృష్ణాష్టమి రోజున ఒంటిపూట భోజనం అనేది చేసి శ్రీకృష్ణుని పూజ చేసి శ్రీకృష్ణుని దేవాలయాలు అన్నీ మనం దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం అనేది మనకి లభిస్తుందండి. ఈ విధంగా కృష్ణాష్టమి రోజు ఆ చిన్న కృష్ణుణ్ణి మనం భక్తితో ఆరాధించడం వల్ల మనకి సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారండి. ఆ కృష్ణ పరమాత్మ కరుణా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మీరు కృష్ణాష్టమి పండగ అనేది ఎంతో ఆనందంగా చేసుకోవాలని కోరుకుంటూ ఇంకా ఈ వీడియో అనేది ముగిస్తున్నానండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః. జై శ్రీకృష్ణ. మరొకసారి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి. ఉంటానండి. ఈ వీడియో అనేది మీకు నచ్చుంటే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి శ్రీకృష్ణ అని ఒక కామెంట్ పెట్టండి. మంచి వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.